జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! మల్లు రవి గారి నాయకత్వం! మల్లు రవి గారి నాయకత్వం! మల్లు రవి గారి నాయకత్వం! సంపత్ కుమార్ అన్న నాయకత్వం! సంపత్ కుమార్ అన్న నాయకత్వం!
మేము ఈరోజు కూడా అయిజ గెస్ట్ హౌస్ నుంచి తెలియజేయడం ఏంటంటే, మేము మల్లురాజు సార్ గారికి, అదేవిధంగా ఏఐసీ సెక్రటరీ సంపద గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు అంటే చిరకాల కోరిక ఈ యొక్క అలంపూరు నియోజకవర్గంలో రైతులు ఎన్నో రకాలుగా కష్టపడుతున్నారు. ఆర్డీఎస్ వచ్చి 1946లో వచ్చింది, అయినా ఇంతవరకు కూడా ఎలాంటి విధంగా వాటర్ రావడం లేదు. జస్ట్ 87,005 ఎకరాల భూమి అయితే కానీ 30,000 ఎకరాలు కూడా రావట్లేదు. కానీ చిన్నోనిపల్లి రిజర్వాయర్కి లింకు కాలువ కలవడం వల్ల దాదాపు మానపాడు, ఉండవెల్లి, అలంపూర్ చివరి ఆయకట్టు వరకు కూడా వాటర్ వచ్చే దిశగా ఈరోజు ఎంపీ మన నాగర్కర్నూలు పార్లమెంట్ ఎంపీ గారు కావచ్చు, మల్లురావు గారు కావచ్చు, అదేవిధంగా సంపదన గారు కావచ్చు, ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. లింక్ కాలువను కలిపి ఎక్కడైతే అంటే ఎక్కువ ఎక్స్పెన్సివ్ కాకుండా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి 567 ఎకరాల భూమితో కోసం చాలామంది ఫైట్ చేస్తున్నారు. వాళ్ళ సమస్యను పరిష్కరిస్తూ ఎట్ the same time మన యొక్క అలంపూర్ నియోజకవర్గంలోని రైతుల యొక్క క్షేమాన్ని కోరుతూ అందరూ కూడా సుభిక్షంగా ఉండే దిశగా మొత్తం కూడా సాగు భూమి దిశగా అంటే మొత్తం కూడా చివరి వరకు చివరి ఆయకట్టు వరకు మొత్తం భూమి అంతా కూడా బంగారు భూమిగా సుభిక్షంగా ఉంటుంది అనే ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయం మేమంతా స్వాగతిస్తున్నాం. ఈ స్వాగతించడంలో భాగంగానే మనం మల్లురావు గారికి, సంపదన గారికి, ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వానికి కూడా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా వీరు ఎవరైతే చెడు ఆరోపణలు చేస్తే కూడా ఆ ఆరోపణలు మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఆలోచన అనేది చిన్నోనిపల్లి రిజర్వాయర్ కట్టి కూడా చాలా సంవత్సరాలు అయింది. 2006లో తీసుకున్న నిర్ణయం తర్వాత మొన్నటి వరకు మొన్న పూర్తి అయిపోయింది. కానీ ఆ యొక్క రిజర్వాయర్ ఎక్కడ కూడా ఉపయోగం లేదు. దానికి సంబంధించినటువంటి 1500 ఎకరాల భూమిని తీసుకున్నటువంటి రిజర్వాయర్ కింద భూములు పోయినాయి. అంత యొక్క ప్రాజెక్టుని ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఎస్ కాలువకి కలపడం ద్వారా వేలాది మంది రైతులు చాలా ఉపయోగపడతారు, చాలా మందికి బాగుపడతారు అనేటువంటి ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయం. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ వేల మంది రైతులకు ఉపయోగపడేటువంటి ఈ యొక్క అంశాన్ని స్వాగతిస్తూ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం.